वे एक विशिष्ट स्तर तक पहुंच जाते हैं
బాలరాముడి ప్రాణప్రతిష్ట అయోధ్యలో కన్నుల పండుగ జరిగింది. ప్రధాని మోడీ ఈ ప్రాణప్రతిష్ట కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
और उस स्तर पर कोई महापुरुष हम लोगों को उपलब्ध होता है और उस विभूति के कारण युग परिवर्तित हो जाता है।
అందుకు సంబంధించిన దృశ్యాలను వీక్షించేందుకు తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఒక స్క్రీన్ని ఏర్పాటు చేసి అత్యంత కన్నుల పండుగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మహోత్సవాన్ని చూసేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది.
इस प्रकार का परिवर्तन लाने के लिए अपने जीवन को साधना पड़ता है
మనం చూస్తున్నాం ఇదే స్క్రీన్లో రామాలయ, అయోధ్య రామాలయ నిర్మాణం, అట్లాగే శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యక్షంగా వీక్షించేందుకు ఒక బృహత్కర కార్యక్రమాన్ని రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది.
और इस प्रकार जीवन साधने वाले हमारे इस देश की परंपरा के अनेक महान रत्नों में आज हम लोगों को समय की आवश्यकता, युग की आवश्यकता, सनातन के अंतःकरण की आवश्यकता के रूप में हमारे सम्माननीय प्रधानमंत्री जी प्राप्त हुए हैं।
ఇక ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించేందుకు స్వయంగా గవర్నర్ తమిళిసై కూడా కొద్దిసేపటి క్రితం ఇక్కడికి చేరుకోవడం మనం చూసాం. అట్లాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఇదే కార్యక్రమంలో భాగస్వామి అయ్యారు.
यह केवल इस देश का नहीं, यह संपूर्ण विश्व का सौभाग्य है कि आज एक ऐसा राजर्षि हम लोगों को प्राप्त हुआ।
అట్లాగే రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక మిగతా రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఇక్కడే మోహరించి ఈ కార్యక్రమాన్ని వీక్షించిన పరిస్థితులు మనం స్పష్టంగా కనిపిస్తోంది.
आपके मंगल हाथों से आज प्रतिष्ठा होने की बात थी, वो स्वाभाविक भी था, वो होना ही था मित्रों।
తమిళిసై గవర్నర్ కూడా ఇప్పుడే ఆ కార్యక్రమాన్ని చూసి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఆ కార్యక్రమాన్ని చూసి ఇప్పుడే వెళ్ళిపోతున్న పరిస్థితులు, మళ్ళీ సభా ప్రాంగణానికి వస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
लेकिन मुझे इस बात का आश्चर्य हुआ जब मुझे लगभग 20 दिन पूर्व अनुष्ठान करके सिद्ध करना चाहिए स्वयं को, उसकी नियमावली आप लिख करके भेजें।
మనం చూస్తున్నాం ఒక నభూతో నా భవిష్యత్తు అనే విధంగా ఇటు పరిస్థితులు రామాలయ ప్రాంగణంలో రాముడి ప్రాణప్రతిష్ట, బాలరాముడి ప్రాణప్రతిష్ట ప్రతి హిందువు దేశవ్యాప్తంగా గర్వించేదగ్గ పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి.
तो इस प्रकार की भावना कहाँ होती है? यदि किसी ने पूछा तो मैं कहूंगा कि यहां होती।
మొత్తానికి ఇక్కడ ఇదే నిజాం కాలేజీ మైదానంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్ట, శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమానికి బీజేపీ అతిరథ
भगवान श्री राम की प्रतिष्ठा। भारतीय जीवनादर्शों के सर्वोच्च आदर्श भगवान श्री राम है और इन समस्त जीवनादर्शों की प्रतिष्ठा करने के समान ही यहाँ की प्रतिष्ठा रही है।
మహిళలందరూ కూడా చేరుకున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.
इसलिए एक